రోజుల్లో ఈ 80 లక్షల మంది వివరాలు సేకరిస్తాం. ఏ కారణం చేతైనా ఏ గ్రామంలోనైనా అప్పుడు అప్లై చేసుకోని వాళ్ళు పొరపాటులో ఉంటే వాళ్ళు మళ్ళీ మీ మండల ఆఫీసులో ఒక అప్లికేషన్ ఇచ్చి ఆఫ్లైన్లో ఇక్కడ రికార్డ్ చేస్తారు. ఏ ఒక్క పేదవాడు కూడా అభద్రతకు లోనవలసిన అవసరం లేదు. ఇది మన ఇందిరమ్మ ప్రభుత్వం, ఇది పేదోడి ప్రభుత్వం. పేదోడికి ఇచ్చే దాంట్లో, ఇందిరమ్మ ఇళ్ళు ఇచ్చే దాంట్లో ఎటువంటి పైరవీ లేదు, ఎటువంటి లంచం లేదు, ఎటువంటి మేమేలు లేవు ఆనాటి ప్రభుత్వం లాగా. ఇది మీకోసం ఉన్న ప్రభుత్వం. ఆ దిశలో ఈ రాబోయే సంక్రాంతికి అటు ఇటుగా ఇందిరమ్మ ఇళ్ళు ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో మొదటి విడత రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షలు ఇస్తున్నాం. ఇది నిరంతరము జరిగే ప్రక్రియ. మొదటి విడత రాని వాళ్ళు అభద్రతకు లోనవ్వాల్సిన అవసరం లేదు.